హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. మరి ముఖ్యంగా డేట్ చూసినట్లయితే ఈరోజు 14వ తేదీ 5వ నెల 2025 అండి. మరి గత 2 రోజుల నుంచి అయితే చీనా రేట్లు అయితే ముందు వారం లేదా ముందు నెల కంటే అయితే కొద్దిగా రేట్లు పెరగడం జరిగింది. ప్రతి ఒక్క రైతన్నులు గమనించగలరు. అయితే చాలా వరకు కొంతమంది రైతన్నులు అయితే 24,000, 25,000తోనే అమ్ముకోవడం జరిగింది. అయితే ప్రస్తుతం ఉన్న వాటికైతే కొద్దిగా ధరలు వచ్చే అవకాశం కూడా ఉంది. అయితే జూన్ 15 ఆ తర్వాత అయితే కొద్దిగా తగ్గవచ్చని అంటున్నారు. మరి ఆ లోపు అయితే చాలామంది కాయలు కూడా అయిపోతాయి అనుకుంటున్నాము. చాలా వరకు మనకు వచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఢిల్లీ మార్కెట్లో కూడా 2-3 రోజుల నుంచి అయితే రేట్లు రైజ్ కావడం వల్లే అనంతపురం మార్కెట్ కావచ్చు, ఏ మార్కెట్లో అయినా కూడా కొద్దిగా రేట్లు పెరగడం జరిగింది. మరి అనంతపురం మార్కెట్ కూడా ఈరోజు అయితే భారీగా అయితే రేటు పెరగడం జరిగింది. 31,500 రూపాయల దాకా వెళ్ళడం జరిగింది ఈరోజు అనంతపురం మార్కెట్లో. మరి ఢిల్లీ మార్కెట్లో ఏ విధంగా వెళ్ళాయో మనం చూసినట్లయితే ఈరోజు 800 టన్నుల దాకా అయితే ఢిల్లీ మార్కెట్ కూడా రావడం జరిగిందండి. మరి ముఖ్యంగా ఈ వీడియోలో ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అయితే మీకోసం ఇవ్వడం జరుగుతుంది. 120 చెట్లు మాత్రమే కేవలం 15 టన్నుల దాకా మనకు తెలిసిన రైతన్నవైతే కాయలు కోయడం జరిగింది 30,000 రూపాయలతో. ఇప్పుడు కాదండి, 30,000 రూపాయలు గత 20 రోజుల క్రితం అయితే 30,000తో కోయడం జరిగింది. ఆ రైతన్నను వారి యొక్క తోటను అయితే మనం ఒక వారంలోగా అయితే చూపించడం కూడా జరుగుతుంది మీకోసం. అయితే మరి ఈరోజు లేట్ చేయకుండా ఢిల్లీ ధర చూసినట్లయితే కొద్దిగా అన్క్వాలిటీ ఉంటే మాత్రం 20,000 లోపు వెళ్ళడం జరిగిందండి. క్వాలిటీ ఉంటే మాత్రం 25 నుంచి 30, 35, 40,000 దాకా అయితే ఎక్కువగా లాటుకు వెళ్ళడం జరిగింది మంచిగా క్వాలిటీ ఉన్న కాయలకి. మరి సూపర్ టాప్ ఏంటి అంటే ఈరోజు 48,000 రూపాయలండి సూపర్ టాప్ ఢిల్లీ మార్కెట్. ఈ ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయగలరు, షేర్ చేయగలరు, సబ్స్క్రైబ్ చేసుకోగలరు మన ఛానల్ను.